Janasena అధినేత pawan kalyan తనదైన మార్కుతో పాలిటిక్స్ లో దూసుకుపోతున్నారు. ప్రత్యర్థులెవ్వరికీ అంతు చిక్కని ఎత్తులు వేస్తున్నారు. అటు సినిమాల్లోనే కాదు, ఇటు రాజకీయాల్లోనూ తన సత్తా ఏంటో చూపిస్తున్నారు. పొత్తులు, సీట్ల విషయంలో కీ రోల్ ప్లే చేశారు. ఎవరికి ఎన్ని సీట్లు అనేది ఇంపార్టెంట్ కాదు, నూట డెబ్బై ఐదు సీట్లలో మూడు పార్టీలు పోటీ చేస్తున్నట్లే. ఖచ్చితంగా ఈ నవశకం పొత్తు రాష్ట్రానికి మేలు చేస్తుందన్నారు పవన్. ఈ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ ప్రజల తలరాతను మారుస్తుందన్నారు pawan kalyan. రాష్ట్రాన్ని వైసీపీ కబంధ హస్తాల నుంచి బయటకు తీసుకువచ్చి నవశకంలోకి అడుగు పెట్టడానికి పొత్తు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు జనసేనలో జాయిన్ అయ్యారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మాజీ ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు తన అనుచరులతో కలిసి janasena రాష్ట్ర కార్యాలయంలో పవన్ సమక్షంలో జాయిన్ అయ్యారు. వారందరికీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. సార్వత్రిక ఎన్నికల్లో కూటమి విజయానికి కృషి చేయాలని కోరారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయిన ప్రజల గుండెల్లో తనకు అత్యున్నత స్థానం ఇచ్చారని తెలిపారు. ఆ బలంతోనే రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవాలనే తపనతో కేంద్ర పెద్దలను ఒప్పించి మరీ అసాధ్యంగా కనిపించిన పొత్తును సుసాధ్యం చేశానని తెలిపారు. పొత్తులో భాగంగా janasena తీసుకున్న సీట్లపై చాలా రకాలుగా మాట్లాడుతున్నారని, రెండు వేల పంతొమ్మిదిలో తాను ఒక్కచోట గెలిచినా ఇప్పుడు పరిస్థితి వేరేగా ఉండేదని చెప్పారు. రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే జగన్తో పాటు జగన్ జలగల్ను ఎరిపారేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర భవిష్యత్ కోసం వైసీపీ పాలనలో దశాబ్దాలు వెనక్కి వెళ్లిన ఆంధ్రప్రదేశ్కు దశ దిశ చూపేందుకు మూడు పార్టీలు ఒకే వేదికపైకి వచ్చాయి. ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఒక్కటి కూడా చీలకుండా, బయటకు వెళ్లకుండా సంపూర్ణంగా ప్రజలంతా ఒకే తాటిపైకి రావాలని తీసుకున్న నిర్ణయమేనన్నారు. ఒక్కరి దగ్గరే అధికారం, డబ్బు, అవినీతి, కిరాయి సైన్యం, అరాచకం ఉంటే ప్రజలెవ్వరూ బతకలేరని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పెరిగిపోయిన క్రిమినల్ చెట్లను కూకటి వేళ్లతో పెకిలివేయాలని పిలుపునిచ్చారు. మే పదిహేను లోపు మనం కలలు కన్నా వైసీపీ విముక్త ఏపీ దగ్గరలోనే ఉందన్నారు. రానున్న నెల రోజుల పాటు కష్టపడి పనిచేసి మన కలను సాకారం చేసుకోవాలన్నారు. రౌడీల చేతిలో రాజ్యం ఉండకూడదనే నినాదంతో వైసీపీని తరిమివేయాలన్నారు సేనాని. రాష్ట్రంలో కుబేర్లు ఎక్కువగా ఉండే పట్టణంగా భీమవరానికి పేరు ఉంది. అలాంటి పట్టణాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ చేతిలో పెట్టారు. వీధి రౌడీని ఎమ్మెల్యే చేస్తే ఎలా ఉంటుందో అక్కడి ప్రజలు ఇప్పుడు స్వయంగా తెలుసుకున్నారని చెప్పారు. భీమవరంలో ఎమ్మెల్యే వల్ల అక్రమ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెరిగిపోయాయి. రామాంజనేయుల్ని ఒక్కటే కోరుతున్నాను, భీమవరంలో తనకు స్థలం చూపిస్తే కొనుక్కుంటానని తెలిపారు. ఇక్కడే కార్యాలయం ఏర్పాటు చేసుకొని అక్కడి రౌడీయిజాన్ని కట్టడి చేయటంపై దృష్టి పెడతానని తెలిపారు. భీమవరాన్ని గుండెల్లో పెట్టుకుంటానని, దానిని వదిలే ప్రసక్తే లేదన్నారు. సిద్ధం సిద్ధం అంటున్న జగన్కు మర్చిపోలేని యుద్ధం ఇద్దామని యుద్ధం అంతిమ లక్ష్యం రాజకీయ ప్రక్షాళన, ప్రభుత్వ మార్పు అన్నారు. భీమవరానికి వచ్చి శాశ్వతంగా ఉండేందుకు రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రయత్నిస్తున్నానని తెలిపారు. కానీ అక్కడ ఎమ్మెల్యేకు భయపడి స్థలం లేదా ఇల్లు అమ్మడానికి, లీజుకు ఇవ్వడానికి స్థానికులు భయపడుతున్నారని స్పష్టం చేశారు. తనలాంటి వ్యక్తికే ఇలా ఉంటే సాధారణ ప్రజల పరిస్థితి ఊహించుకోవచ్చు అన్నారు.